సవరణ చట్టాన్ని వెంటనే, వక్ఫ్ సవరణ చట్టాన్ని వెంటనే, అన్ని మతాల ఐక్యత సవరణ చట్టాన్ని వెంటనే వక్ఫ్ సవరణ చట్టాన్ని వెంటనే మతోన్మాదం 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 వక్ఫ్ను కాపాడండి, రాజ్యాంగాన్ని కాపాడండి, కాపాడండి, కాపాడండి,
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రచించాలి. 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 రాజ్యాంగాన్ని కాపాడండి.
కాపాడండి, కాపాడండి.
బీజేపీ, టీడీపీ, టీడీపీ వెంటనే కాపాడండి మతోన్మాదులని రాజ్యాంగాన్ని, కాపాడండి మతోన్మాదులని రాజ్యాంగాన్ని. ముస్లిం జేఏసీ, ముస్లిం హిందూ ముస్లిం ఐక్యత, హిందూ ముస్లింల ఐక్యత, అన్ని మతాల ఐక్యత, అన్ని మతాల ఐక్యత. కాపాడండి భారతదేశాన్ని రాజ్యాంగ.
Joint Action Committee, Nandyal Muslim Joint Action Committee, Nandyal Muslim Joint Action Committee. Waqf Bachao, Bachao, దేశ్ కి బచాओ. ముస్లిం ముస్లిం ముస్లింల ఐక్యత వర్ధిల్లాలి. ముస్లిం భారత రాజ్యాంగం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. జిందాబాద్, జిందాబాద్,
ఇండియా జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్.
ఇండియా చట్టం వెంటనే వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
రద్దు చేయాలి. ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి. जरा जरा स्लो चलो, आहिस्ता चलो, आहिस्ता. Just please, just please. जरा साइड हटो, साइड साइड आओ, जरा साइड को आओ, साइड को आओ, सब जरा साइड को आओ.
నశించాలి, నశించాలి.
हमें सुकून से जाना, ज्यादा घंटों से पुकारना जरूरत नहीं है. तो आवाज
నశించాలి, నశించాలి.
चलो चलो सामने चलो. We want justice. We want want వక్ఫ్ సవరణ బిల్లుని వెంటనే
చట్టాన్ని వెంటనే, వక్ఫ్ సవరణ చట్టాన్ని వెంటనే, వక్ఫ్ సవరణ చట్టాన్ని వెంటనే, వక్ఫ్ సవరణ చట్టాన్ని వెంటనే. మతోన్మాదం, మతోన్మాదం, రాజ్యాంగం వర్ధిల్లాలి, రాజ్యాంగం, రాజ్యాంగం కాపాడండి, కాపాడండి.
వక్ఫ్ వక్ఫ్ బిల్లు వ్యతిరేక ర్యాలీని అందరూ స్వాగతించి స్వచ్ఛందంగా హాజరైన ప్రతి నంద్యాల ముస్లిం, ముస్లిమేతర అన్ని సో- అందరు సోదరులకు నంద్యాల ముస్లిం జేఏసీ తరపున కృతజ్ఞతలు, అభినందనలు. ఈరోజు మీకు తెలుసు, దేశంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముస్లింలపై ఏకపక్షంగా దాడి చేస్తుంది. ఆ దాడిలో భాగంగా ముస్- ముస్లిం వక్ఫ్ చట్టాన్ని రద్దు చేసి ముస్లింలు లక్షల కొద్దీ ఉన్న ఆస్తులను కొల్లగొట్టి ఆదాని అద్వానికి అప్పచెప్పడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈ ఈ యొక్క ప్రభుత్వ నిర్ణయాన్ని తప్పనిసరిగా దేశం మొత్తం తిరస్కరిస్తుంది. ఆ నేపథ్యంలో నంద్యాల కూడా ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. ఈరోజు ర్యాలీలో ముఖ్య డిమాండ్స్ ఏమంటే, కేంద్ర ప్రభుత్వం ఎలా అయితే ఈ చట్టాన్ని తీసుకున్నదో ఈ చట్టము తీ- మరీ రద్దు చేసేంత వరకు మా ప్రాణాలైనా అర్పిస్తాం, కానీ ఈ యొక్క పోరాటం ఆగదని ఈరోజు నంద్యాల ముస్లిం జేఏసీ తరఫున ప్రకటిస్తున్నాము. రెండవది, సుప్రీంకోర్టు ఎలా అయితే బాబ్రీ మసీదు తీ- తీర్మానాన్ని హిందూ హిందువుల మనోభావాలపై ఇట్లా ఇచ్చిందో, ఈరోజు దేశంలోని కోట్ల మంది ముస్లింలు తమ యొక్క నిరసన ర్యా- మెయిల్స్ ద్వారా చెప్పారు. తర్వాత వివిధ రూపాల్లో ర్యాలీల తరఫున ఆ, విన్నవించారు. అయినా బీజేపీ ప్రభుత్వం మొండిగా ఈ యొక్క తీర్మానాన్ని చేసింది. మేము సుప్రీంకోర్టుకు అప్పీల్ చేసేది ఏమంటే, మీరు మా మనోభావాలను కూడా గుర్తించి ఈ చట్టాన్ని మీ యొక్క విస్తృత అధికారాలు వినియోగించి రద్దు చేయాల్సిందిగా కోరుతున్నాము. తర్వాత రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేది ఏమంటే, మీరు ఒక పక్కన ముస్లింలకు అనుకూలంగా ఉన్నామని చెప్పి అక్కడ దొంగ దాపుగా పోయి ఓట్లేశారు. ఇది ముస్లిం సమాజమే కాదు, లౌకికవాదులందరూ గమనిస్తున్నారు. మీరు ఇప్పుడైనా సరే ముస్లింల మీద ఏమాత్రం అభిమానం ఉంటే ఈ యొక్క బిల్లును రద్దు చేయాలని, మీలో ఏమాత్రం ముస్లిం మీద అభిమానం ఉంటే ఈ అసెంబ్లీలో ఈ బిల్లును ఆంధ్రప్రదేశ్లో అమలు చేయమని, రద్దు చేయాలని మిమ్మల్ని కోరుతున్నాము. ఎలా అయితే ఆ, తమిళనాడులో, ఆ, కే- పశ్చిమ బెంగాల్, కేరళ ప్రభుత్వాలు ధీర ధీరత్వంగా నిర్ణయాలు తీసుకొని తమ రాష్ట్రంలో అమలు చేయమని చెప్పారు, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఆ, ఈ యొక్క చట్టము అమలు చేయమని తీర్మానం చేసిందిగా ఈరోజు ర్యాలీలో తీర్మానించి డిమాండ్ చేస్తున్నాము.
సెంట్రల్లో వాళ్ళకి ఎటువంటి మెజారిటీ లేదు. కానీ ఈ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయిన టీడీపీ, జనసేన మరియు బీహార్ యొక్క జేడీయూ ఈ ప్రభుత్వాలతో వీళ్ళ ఎంపీ ఓట్లతో ఈ రోజు మా నడ్డి విరిచారు. ఈ మీరు మా నడ్డి కాదు, మా గుండెలో తన్నారు. దీన్ని ఖచ్చితంగా గుర్తు పెట్టుకుంటాము. రాబోయే ఎలక్షన్లలో బీజేపీతో ఏ మిత్రపక్షం కలిసిందో వాళ్ళందరినీ భారత ముస్లిం సమాజము మరీ ముఖ్యంగా లౌకికవాదులందరూ కలిసి ఆ యొక్క కూటమిని రిజెక్ట్ చేస్తారని మరియు మీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయని సందర్భంగా హెచ్చరిస్తున్నాను. సోదరులారా, ఈ రోజు దేశంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఉద్యోగాలు లేవు, నిరుద్యోగం ఉంది, పెట్రోల్ రేటు వంద రూపాయలు వెళ్తుంది, గ్యాస్ గ్యాస్ రేటు వెయ్యి రూపాయలు చేరుకుంది. ఇన్ని సమస్యలు పెట్టుకొని కేవలం మీకు ముస్లింలు మాత్రమే కనిపిస్తున్నారా? కేవలం ముస్లిం సమస్యలే కనిపిస్తున్నాయా? లేదు. మీ మత ఛాందసవాదాన్ని ఎదిరించడానికి మేమందరము సిద్ధంగా ఉన్నాము. దానికి నిదర్శనమే ఈ రోజు ఈ ర్యాలీలు. దేశవ్యాప్తంగా ర్యాలీలు చేసుకుంటూ దేశవ్యాప్తంగా నిరవధికంగా ధర్నాలు, ర్యాలీలు మరియు రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగాన్ని ముందర పెట్టి మిమ్మల్ని వ్యతిరేకించే శక్తి ఈ రోజు మాకుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఎవరైతే ఈ దేశంలో ఒక హింసను ముస్లింలను పూచి చూపించి మెజారిటీ ఓట్లు పొంది ఈ రోజు వారు అధికారాన్ని అనుభవిస్తున్నారో వాళ్ళందరికీ చెప్తున్నారు, ఈ రోజు భారతదేశంలోని ఈ బీజేపీ గవర్నమెంట్ ఏదో ఒక రోజు కూలిపోతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఈ దేశానికి ప్రజాస్వామ్యం ముఖ్యం, మతోన్మాదం కాదు. ఈ మతోన్మాద కూటమి ఏదో ఒక రోజు కూలిపోతుంది మరియు ప్రజాస్వామ్య కూటమి రేపు వస్తుంది. అప్పుడు అప్పుడు మీకు సరైన హక్కులు అందుతాయని సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన ముస్లిం సోదరులు కూడా మరియు మనమందరం మన హిందూ సోదరులు కానీ బీసీలకు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలందరం కలిసి ఒక మనం బలంగా కూడి ఈ ఆంధ్రప్రదేశ్ లో కూడా కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం అందరం ఉన్నామని వాళ్ళకు తెలియజేయాలి. ఎందుకంటే ఏదైతే ఈ బిల్లుకు టీడీపీ అక్కడ వెళ్ళి మద్దతు ఇచ్చి ఇక్కడ వచ్చి వీళ్ళు నాటకాలు ఆడుతున్నారు. మీ నాటకాలు ఇక్కడ సాగవు. ఖచ్చితంగా ఈ బిల్లుకు టీడీపీ మద్దతు ఇచ్చింది వాళ్ళ వల్లనే మరియు జేడీ వల్లనే ఈ రోజు వక్ఫ్ వక్ఫ్కు నిర్వీర్యం చేశారు. వక్ఫ్ బోర్డును నాశనం చేయడానికి బీజేపీతో పాటు టీడీపీ మరియు జేడీయూ కూడా భాగస్వాములే. వీళ్ళెవరిని మనం మర్చిపోకూడదు. రాబోయే ఎలక్షన్లలో వీళ్ళకి గట్టిగా బుద్ధి చెప్పాలి. ఇది మనం మన ఓటు ద్వారానే మన మన ఓటే. ఏక్ మినిట్, ఏక్ మినిట్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మన ఓటే మనం ఆయుధం. పోతాము అక్కడ చేస్తాం, అది చేయకూడదు. ఇక్కడేమో డౌన్ డౌన్ జిందాబాద్ అంటారు, అక్కడ వెళ్ళి మనం ఏం చేస్తాం? అది కాకూడదు. ఎవరైతే మనకు మనం గుర్తు పెట్టుకోవాలి, ఎవరైతే మనకు వ్యతిరేకంగా మనకు నాశనం చేయడానికి కంకణం కట్టుకొని వాళ్లకు సహకరించారో వాళ్ళందరికీ వ్యతిరేకంగా ఓటుతో సమాధానం చెప్పాలి. మన ఓటే మన హక్కు, మన ఓటు వీళ్ళకు వ్యతిరేకంగా పడాలని.
ముస్లిం సోదరులకు అందరికీ హృదయ
जो जमा हुए हैं, हर नौजवान और हर मुसलमान या जो भी लौकिकवादी है, हर उस आदमी को हम welcome करते हैं। आपका आना बहुत मुबारक है। आपके आने से हमारी बहुत आपकी आपकी आमद हमारे लिए बहुत हिम्मत अफजाई है। मैंने अभी आते हुए भी कहा है कि ये वक्फ के कानून के मुतालिक जो कानून काला कानून लाए हैं, बुरा कानून लाए हैं, मुसलमानों के खिलाफ ये कानून लाए हैं, मुसलमानों की जायदाद के खिलाफ ये लाए कानून लाए हैं। हमारे मसाजिद, मदारिस, कब्रिस्तान, दरगाह और मुसलमानों के फ़ायदे के लिए जो जो प्रॉपर्टीज़ हैं, उन प्रॉपर्टीज़ को छीनने की एक चाल ये है। तो इस वास्ते हम जब भी मुस्लिम जॉइंट एक्शन कमेटी की जानिब से ये वक्फ बिल वापस लेने तक या वक्फ एक्ट बना है इसको वापस लेने तक हमारा पोराटम या हमारी लड़ाई बराबर तौर पर जारी रहेगी। तो मैं मुसलमानों से भी और दूसरे कौम वाले जो भी सेकुलर जहन के हैं उन सब से भी दरख्वास्त करता हूं कि हमारा मुकम्मल ताउन करें। और फिर मैं एक बात कहता हूं कि जो मुस्लिम जॉइंट एक्शन कमेटी की जानिब से जिस तरह का जो भी ऐलान आए, इसलिए कि मैं बार बार इस बात से बोल रहा हूँ, बहुत सारे ये नहीं चाह रही कि हमारी आवाज़ आप तक पहुँचे, हमारी आवाज़ को रोकने की कोशिशें कर रही, तो आप हमारी हल्की सी आवाज़ पर भी लब्बैक कहते हुए आने की कोशिश करें। जो भी जब भी जहाँ भी मुझसे किसी तरह की कोई बात करना चाहते हैं बराबर तौर पर आकर मिल सकते हैं। इंशाअल्लाह इसका और भी मैं आपको खुलासा करूँगा। मैं।
ఈరోజు ప్రత్యేకమైన డే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ బర్త్డే సందర్భంగా నంద్యాల టౌన్లో మన రాజ్యాంగం కల్పించిన హక్కును కాపాడండి ఈరోజు మనం ఆందోళన చేస్తున్నాం. సిగ్గుచేటు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా ఈ రాజ్యాంగాన్ని కాపాడుతామని అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ లేదా ఆయనని ఒత్తాసు పలికే వాళ్ళు ఎవరైనా సరే సవరణ చేస్తా ఉన్నారు, వక్ఫ్ బోర్డు సవరణ చేస్తా ఉన్నారు. రాజ్యాంగంలోనే article twenty six, article twenty five, article పద్నాలుగులో స్పష్టంగా రాయబడింది, రాజ్యాంగంలోనే రాయబడింది, ఎవరి మతాలకు సంబంధించినటువంటి ఆస్తులు వాళ్ళు వాళ్ళ వ్యవహారాల ప్రకారం నడుచుకోవచ్చని రాజ్యాంగమే కల్పించింది. మళ్ళీ వీళ్ళకి ఎందుకు అంత అవసరం వచ్చింది? మనకి ఎవరు కూడా హిందువులు కూడా ఈరోజు ఆలోచన చేస్తా ఉన్నారు, ఇక్కడ ముస్లిం సోదరులు కూడా ఆలోచన చేయాలి.
ఈరోజు వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా లక్షలాది మంది ముస్లింలు మహిళలతో సహా రోడ్ల మీదకి వచ్చి వ్యతిరేకిస్తా ఉన్నారు. సిపిఎం పార్టీ పార్లమెంట్ లో కూడా ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఓటేసింది. ఈ బిల్లు ముస్లిం మైనార్టీలకు నష్టం అని చెప్పేసి సిపిఎం పార్టీ వ్యతిరేకిస్తా ఉంది. ముస్లిం మైనార్టీలు చేసే పోరాటానికి సిపిఎం పార్టీ ఎల్లవేళలా సపోర్ట్ చేస్తా ఉంది. ఈ రోజు బీజేపీకి ముస్లింల మీద ఎక్కడ లేని ప్రేమ వచ్చింది. ఈ రోజు పార్లమెంట్ లో ఒక్క ముస్లిం ఎంపీ కూడా లేనటువంటి బీజేపీ పార్టీ ఈ రోజు మైనార్టీల మీద ప్రేమ చూపిస్తుంది. వక్ఫ్ ఆస్తులు దుర్వినియోగం అవుతుంది అని చెప్తా ఉన్నారు. అసలు నీకు ఒక ఎంపీ లేడు, నువ్వు ఎట్లా పార్లమెంట్ లో దీన్ని ఆమోదింపజేసుకుంటావు అని చెప్పేసి వామపక్ష పార్టీలు పార్లమెంట్ లో నిలదీయడం జరిగింది. దురదృష్టం ఏమంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సపోర్ట్ చేయడం మూలంగా ఈరోజు పార్లమెంట్ లో ఆ బిల్లు పాస్ అయింది. మళ్ళీ ఇఫ్తార్ విందులో చంద్రబాబు నాయుడు చెప్పినాడు, ముస్లింల ఆస్తులు నేను కాపాడుతా అని. ముస్లింల ఆస్తులు ముస్లింలు కాపాడుకునే దమ్ము ధైర్యం ముస్లింలకు ఉన్నాయి, నువ్వేంది కాపాడేది అన్నాడు. నీ పోస్టు గ్యారంటీ చంద్రబాబు నాయుడు పోస్టు ఉంటుందో లేదో తెలియదు. మీరందరూ ఒకటి గుర్తు చేసుకోవాలా, గతంలో చంద్రబాబు నాయుడు నేను బీజేపీతో కలిసి చాలా తప్పు చేసినాను, ముస్లింలు నన్ను క్షమించండి అని చెప్పేసి ముస్లింలను వేడుకున్న చంద్రబాబు నాయుడు మళ్ళీ అదే ముస్లింలతో అదే బీజేపీతో ఈరోజు మళ్ళీ ఐక్యమైనాడు. ఆ రోజు నేను బీజేపీతో కలిసి తప్పు చేసినా అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు అదే బీజేపీని ఈరోజు రాష్ట్రమంతా విస్తరింపజేస్తున్నాడు. ఎక్కడ కూడా గతంలో పొత్తులు అంటే ఏదో ఎమ్మెల్యే వరకు పొత్తులు ఉండేటివి, ఈరోజు స్థానిక సంస్థల్లో పొత్తులు, రేపు రాబోయే కౌన్సిల్ ఎన్నికలలో కూడా బీజేపీ ఇక్కడ కూడా పొత్తు పెట్టుకునే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి నిజమైన ముస్లింల మనం ఈరోజు మెజార్టీ నంద్యాల ముస్లింలది ఉంది. రాబోయే కౌన్సిల్ ఎన్నికల్లో ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్తేనే మన బలం ఏందో తెలుస్తుంది. అట్లా కాకుండా.
ఈరోజు ముస్లిం జేఏసీ ఏదేదో వక్ఫ్ బోర్డు గురించి ర్యాలీ పెట్టిందో దానికి ముస్లిం సంఘాలు అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. అట్లానే ఏదైతే వక్ఫ్ బోర్డు బిల్లు కేంద్రం ప్రభుత్వం తెచ్చిందో దానికి వ్యతిరేకంగా ఈరోజు మనం పోరాడుతున్నాము. అట్లనే పక్కనున్న తమిళనాడులో స్టాలిన్ గారు ముఖ్యమంత్రి గారు ఉన్న ముఖ్యమంత్రి ఈ బిల్లును మేము అమలు చేయమని ఆ బిల్లు చింపేయడం జరిగింది. అట్లనే మమతా బెనర్జీ కూడా అదే రకంగా ఉంది. అట్లనే కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ కూడా ఈ బిల్లు మేము అమలు చేయడానికి ఇయ్యమని దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు పోరాడుతుంది. దీనికి ముస్లిం సంఘాలు కూడా ఈ మద్దతు చేయాలని మేము కాంగ్రెస్ పార్టీగా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
झंडे
और ये प्ले प्लेकार्ड्स है, ये सारे चीज़ें यहाँ लिखा कर हमको डिपॉजिट करें। ये प्रोग्राम के बाद आइंदा जाकर और रिले निराधार दीक्षल रह जा, धरना रह जा, उसके वास्ते जब वो काम आती है उस वास्ते ये बात बोलता हुआ। उसके बाद जो है मैं आपको एक क्वेश्चन करना चाहता हूँ, మీ అందరికీ ఒకటి అడగాలని అనుకుంటున్నాను.
मेरे प्यारे मुसलमानों और नौजवानों, अल्हम्दुलिल्लाह, अल्लाह रब्बुल इज़्ज़त का शुक्र है, आप लोग सिर्फ एम एन जे ए सी की तरफ से एक आवाज़ पर लब्बैक कहते हुए यहाँ जमा हो गए। आप लोगों का बहुत बहुत शुक्रिया और धन्यवाद। और मैं ये कहना चाहता हूँ कि ये जो वक्फ बोर्ड की बिल है, ये बिल सिर्फ मुसलमानों के लिए ही नहीं बल्कि सारे मज़ाहिब वालों के लिए भी नुकसान है और ख़तरे की बात है। इन कमबख्तों ने सिर्फ मुसलमानों के सामने वक्फ बोर्ड की बिल को सामने रखा, लेकिन इसके पीछे क्या क्या नुकसानात हैं मुसलमानों, तुमको मालूम है? हम नहीं जानते। इसके पीछे नुकसानात हमारे मसाजिद के नुकसानात हैं, हमारे मदारिस के नुकसानात हैं, हमारे दरगाह के नुकसानात हैं, हमारे हर चीज नुकसानात हैं। अगर मदारिस हमारे खत्म हो जाएंगे मुसलमानों, तुम मर जाओगे तो तुम्हारे जनाजे की नमाज पढ़ाने वाला एक भी आलिम दीन और हाफिज कुरान नहीं मिलेगा। जब तुम्हारे घरों में कोई औलाद पैदा हो जाए, उनके नाम रखने के लिए कोई आलिम दीन, कोई हाफिज कुरान, कोई इमाम तुम्हारे घरों में नमा, नाम रखने के लिए नहीं आएगा। इसलिए कि इन लोगों का निशाना मदारिस का निशाना है, इन लोगों का निशाना मदारिस का है। तुम सोए हुए हो, तुम सोना नहीं, जागे रहो, तुम जागे रहो, हमेशा हमेशा जागे रहो। ए कमबख्तो, तुम लोगों ने आज मुसलमान जो सोया हुआ था उसको आज तुमने जगाया, ये सोए हुए शेर को जगाया। इंशाअल्लाह आज तुमने जो जगाया, उसके बाद देख लो क्या काम शुरू हो जाएगा, कहाँ तक खत्म होएगा। तुमने शुरू किया नालायकों, हम इसको खत्म करेंगे इंशाअल्लाह।
इस रैली में शिरकत हुए सभी लोगों को शुक्रिया और उसी तरह दीगर तंजीमों और वहाँ वहाँ बादशाह सबको शुक्रिया। उसी तरह इस बिल जब से लाए गए हैं, जब से असदुद्दीन ओवैसी साहब हो और All India Muslim Personal Law Board हो, उस जिदोजहद मेहनत कर कर इस बिल को रोकने की कोशिश कर रहे हैं। इसी तरह आज Nandyal मुस्लिम जे ए सी के जानिब सभी एक आवाज़ पर सभी आने पर सभी का शुक्रिया। और इस वक्फ बिल के बारे में अल्हम्दुलिल्लाह सब बड़े ने बोले हैं क्या ये वक्फ बिल क्या है बोल के। और ये और एक नोटिफिकेशन परसों आया है, ये अक्टूबर अक्टूबर आठ तारीख को तक सभी वक्फ बिल के डिजिटलाइज करने का ऐलान किया है। उसी तरह ये बहुत सारे जगह वक्फ जगहों को डॉक्यूमेंटेशन नहीं है, उस डिजिटलाइजेशन से बहुत वक्फ वक्फ की जगह जाने के अंदाजा अंदाजा है। इसीलिए आगे बढ़ ये, ये मुहिम ये ये मुहिम All India Muslim Personal Law Board ने दो महीनों के लिए बकरीद तक करने का करने।
ఇటువంటి కండిషన్స్ కానీ ఇటువంటి సవరణలు కానీ చేయలేదు. ఇటువంటి వివక్ష కేవలం మా వక్ఫ్ బోర్డుకే ఎందుకు చేస్తున్నారు అని మేము ప్రశ్నిస్తున్నాము. ఇంతేకాకుండా ఈ వివక్ష రాజ్యాంగానికి విరుద్ధం. రాజ్యాంగంలో ప్రజలందరికీ ఒకే రకమైన చట్టాలు, ఒకే రకమైన హక్కులు ఉన్న.